మద్దతును తెలియజేస్తా ఉంది. మీ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా మీ వెంట మహిళా సంఘంగా మేము ఉంటామని తెలియ.
చట్టాలను ఆమోదించాల్సిన పరిస్థితి. ఒక చట్టం కోసం, కనీస వేతనం కోసం, హక్కుల కోసం పోరాడితే ఆశా వర్కర్లు, పోరాటంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తారు. ప్రభుత్వం దృష్టిలో ఆశా వర్కర్లు అంటే ఎవరు? మనుషులా? మనుషులు కాదు. వీళ్ళు స్వతంత్రమైనటువంటి పౌరులు కాదు. అంగన్వాడీ పత్రికల్లో రాస్తున్నారు, అంగన్వాడీలు బిడ్డల్ని ఒడి దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళే రకంగా నిధిని సేకరించి పోరాట నిధిని సేకరిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అనేక ప్రాంతాల్లో కులం పేరుతో, మతం పేరుతో, మరొక పేరుతో మేమంతా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ప్రకటిస్తున్నారు. అధికారానికి వచ్చిన తర్వాత కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. అలా అంగన్వాడీలు నిరవధి సమ్మెకు చేస్తున్న పరిస్థితి అంతా కూడా ఉన్నది. రైతాంగం అంతకుముందంతా కరువు, ఈ వర్షాలు తుఫాను, ఇవాళ ఉన్న పరిస్థితులు ఇది ఒక ప్రతిఘటనల కాలం. ప్రజలు అనివార్యంగా పోరాడక తప్పదు, వీధుల్లోకి రాక తప్పదు అని చెప్పిన పరిస్థితుల్లో అన్ని వదిలేసి వీధుల్లోకి అనేటువంటి ఒక స్వతంత్రమైన వైఖరి తీసుకునేటువంటి పరిస్థితి అంతా ఉండేది. ఆనాడు పోరాటాలకి ఉద్యమాలకి పెద్ద ఎత్తున విలువ వచ్చేది. కానీ వాళ్ళ పరిస్థితులు చాలా మారాయి. ఎన్ని సెలవులు ఉంటాయి, ఎన్ని రకాల హక్కులు ఉంటాయి, రిటైర్ అయిన తర్వాత ఏముంటుంది, ధరలు పెరిగితే ఎలా? చట్టం ప్రకారం ఎనిమిది గంటలే పనిచేయాలి. ఆ చట్టం ఇవాళ మారిపోయింది. ఎన్ని గంటలైనా పనిచేసుకోండి. కారణం ఏంటంటే వీళ్ళంతా బానిసలు. వీళ్ళ బానిసలు అంతే. ఎవరికి బానిసలు? ఇక్కడ ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను కార్మికులు ఉండేవాళ్ళు, పర్మనెంట్ ఉద్యోగులు ఉండేవాళ్ళు, వాళ్ళ ద్వారా చట్టానికి అనుగుణంగా పనిచేసుకునేటువంటి వాళ్ళు. ఈ చట్టాన్ని చేసింది ఎవరు? పనిచేస్తారు. వాళ్ళకి యూనియన్లు వద్దు, హక్కులొద్దు, పోరాటాలు వద్దు అనే పద్ధతిలో ఒక దుర్మార్గమైన చట్టం తెచ్చారు. కాంగ్రెస్ వాళ్ళు తెచ్చినటువంటి చట్టాన్ని మోడీ గవర్నమెంట్ ఇవాళ బలవంతంగా అమలు జరపాలి. హక్కులు లేనటువంటి వాళ్ళు బానిసల్లాగా బతకాల్సిన పరిస్థితి కల్పించడానికి మోడీ ప్రభుత్వం కారణము. ఈ మోడీ ప్రభుత్వానికి ఇద్దరు అడుగులకు రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భం దానికి కారణమే.
ఆశా సమస్యల మీద ఇవాళ రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ముప్పై ఆరు గంటల ధర్నా జరుగుతూ ఉంది.
అయితే రాబోయే ఎన్నికల్లో ఏం జరుగుతుంది? ఇందాక మిత్రులందరూ కూడా చెప్పారు, పత్రికలు కూడా వార్తలు వస్తా ఉన్నాయి.
ఈ ధర్నాల్లో ప్రధానంగా ఆశా వర్కర్ కనీస వేతనాలు అమలు చేయాలని, ఈరోజు ఆశా వర్కర్కి పదివేలు మాత్రమే ఇస్తున్నారు.
ఈ ప్రభుత్వం ఏ పరిస్థితుల్లో ఓడిపోయి తీరాలి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నారు.
అవి రెండు సార్లుగా ఇస్తున్నారు.
ఓడాలి, సిఐటియుగా మేము కూడా ఆమోదిస్తాం.
అది కూడా టీఏ బిల్లులు ఇవ్వట్లేదు.
ఇవాళ ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి నిరంకుశమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఓడిపోవాలి.
వీటన్నిటికీ రికార్డు పుస్తకాలు వీటన్నిటికి కూడా రెండు మూడు వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. వీళ్ళకి వచ్చేసరికి ఏడు వేలు కూడా సరిగ్గా చేతికి అందని పరిస్థితి.
కానీ ఈ ప్రభుత్వం యొక్క నిరంకుశత్వం ఎవరి మీద, దుర్మార్గం ఎవరి మీద, అణిచేసేది ఎవరి మీద?
అందుకని ఈరోజు ఉన్న ధరలకు అనుగుణంగా వీళ్ళు కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఆశా వర్కర్ అంగన్వాడీ అడుగుతున్నారు, మేము బతకడానికి కనీసమైనటువంటి వేతనం ఇవ్వమని అడుగుతున్నారు.
అంతేకాకుండా ఈరోజు పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది. ఆశా వర్కర్కి ఇరవై నాలుగు గంటలు డ్యూటీ అని చెప్తున్నారు.
ఇవాళ పరిపాలించేటువంటి వాళ్ళు ఎవరి పక్షాన ఉన్నారు?
సెలవులు లేవు, మెటర్నిటీ లేవు, మెడికల్ లీవ్ లేవు, ఇవన్నీ లేవు.
ఈ దేశంలో నూట అరవై నాలుగు మంది కార్పొరేట్లు ఉన్నారు.
అది కాకుండా ఫోన్ ఒకటి ఇచ్చారు.
నూట అరవై నాలుగు మంది పెద్ద పెట్టుబడిదారులు ఉన్నారు.
ఆ ఫోన్లోనేమో పద్నాలుగు రకాల యాప్లు చేయమని చెప్తా ఉన్నారు.
అదానీలు, అంబానీలు, టాటాలు, బిర్లాలు ఇలాంటి అనేక మంది ఉన్నారు.
ఆ పద్నాలుగు రకాల యాప్లు ఆ ఫోన్లో ఎక్కట్లేదు. వాళ్ళు ఇచ్చిన ఫోన్లో టూ జీ సిమ్ ఇచ్చారు.
అదాని యొక్క రోజు వేతనం పది వందల పన్నెండు కోట్ల రూపాయలు.
పని చేయకపోతేనేమో చేయకపోతే ఊరుకోవట్లేదు, నువ్వు సొంత ఫోన్ కొని చేయాల్సిందే అని చెప్తున్నారు.
ఒక రోజు వేతనం పది వందల పన్నెండు కోట్ల రూపాయలు.
రెండో వైపునేమో రికార్డులు ఇరవై ఆరు రకాల రికార్డులు నువ్వే పుస్తకాలు కొని నువ్వే రాయాలని చెప్పి చెప్తా ఉన్నారు.
పది వందల రూపాయలు కాదు, పదివేల రూపాయలు కాదు, పది లక్షలు కాదు, పది కోట్లు కాదు, వెయ్యి కోట్ల పన్నెండు రూపాయలు, పన్నెండు వెయ్యి పన్నెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది.
అందుకని ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నా, ఫోన్ వర్క రికార్డు వర్క ఏదో ఒకటి వాళ్ళ చేత చేయించండి, అంతే తప్పితే రెండు చేయాలి, రెండు నువ్వే కొనుక్కోవాలని చెప్పడం సరైనది కాదు.
ఎలా వస్తుంది? మన ఓట్లతో అధికారం, సాధారణ ప్రజల ఓట్లతో అధికారానికి వచ్చినటువంటి వాడు అదానీలు, అంబానీలు, టాటాలు, బిర్లాలు వీళ్ళందరూ కేవలం తరించిపోతున్నాడు.
అందుకని ఏదో ఒక పని చేయించాలని అడుగుతా ఉన్నాం. అదే కాకుండా ఈ రోజు పని ఒత్తిడితోటి ఆశా వర్కర్లు పిట్టల్లా రాలిపోతా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వని పరిస్థితి.
వాళ్ళకి కావాల్సిన అన్ని హక్కులు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు బ్యాంకుల్లో అప్పులు తీసుకుంటున్నారు,
వాళ్ళు చనిపోతే ఆశా వర్కర్ని ఒక పది లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ ఒకరికి కల్పించాలని, ఒక ఇరవై ఐదు వేలు మట్టి ఖర్చులు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం.
చాలా ఉదారంగా అప్పులు తీసుకుంటున్నారు. మనకోటి వాడికి అప్పు దొరకదంటే సాధ్యమయ్యే పని కాదు.
అంతేకాకుండా ఈ రోజు అరవై సంవత్సరాలు పని చేయించుకొని ఊరకనే ఒక శాలువగా పిండికి పంపిస్తా ఉన్నారు.
అనేక షరతులు ఉన్నాయి. వీళ్ళకి అనే ఆ షరతులను ఎత్తేసారు మొత్తం అంతా కూడా.
ఆశా వర్కర్ రిటైర్మెంట్ అయితే వాళ్ళకి కనీసం ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం.
వాళ్ళు ఈ కాలంలో మోడీ అధికారానికి వచ్చిన తర్వాత ఈ కాలం అంతా కూడా పదహారు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి దొబ్బారు.
అంతేకాకుండా ఈరోజు సంక్షేమ పథకాలు అన్నీ ఆపేశారు.
పదహారు లక్షల కోట్లు. ఆంధ్ర రాష్ట్రం ఒక సంవత్సరం బడ్జెట్ రెండున్నర లక్షల కోట్లు.
అదేమంటే పదివేల రూపాయలు వేతనం వస్తుంది, అందుకని నువ్వు ప్రభుత్వ ఉద్యోగం అని చెప్తున్నారు. మేము అడుగుతా ఉన్నాం, మేము ప్రభుత్వ ఉద్యోగం అయితే మాకు పిఎఫ్ ఏది, ఈఎస్ఐ ఏది, ఇటువంటి సక కనీస వేతనాలు అని అడుగుతా ఉన్నాం.
పదహారు లక్షల కోట్లు అంటే సుమారు ఎన్ని రెట్లు ఉంది? అనేక రెట్లు, వేల లక్షల రెట్లు.
అందుకని మాకు సంక్షేమ గౌరవ వేతనం తీసుకుని మాకు సంక్షేమ పథకాలు అమలు చేయండి, మాకు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన అని అడుగుతా ఉన్నాం.
కార్పొరేట్లు, పెద్ద పెట్టుబడిదారులంతా కూడా బ్యాంకులు ఎగ్గొట్టారు. ఎగ్గొట్టిన దాన్ని మోడీ ప్రభుత్వం అంతా కూడా ఎన్పిఏలు అని చెప్పి పేరు పెట్టి వాళ్ళందరూ బాగా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు కట్టలేరు, కాబట్టి ఈ బాకీలన్నీ రద్దు చేస్తామని రద్దు చేసేసారు.
అంతేకాకుండా రెండో వైపున ఆశా వర్కర్ ఆశా వర్కర్లు ఏఎన్ఎం ట్రైనింగ్ చేస్తున్నారు, వాళ్ళకి వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
అలాంటి వాడు కార్పొరేట్లకి రోజుకి వెయ్యి కోట్ల రూపాయలు.